మంచిర్యాల జిల్లా cable TV operators welfare association ఆధ్వర్యంలో గురువారం మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు కేబుల్ టీవీ ఆపరేటర్లు ధర్నా చేశారు. మంచిర్యాల జిల్లా cable TV operators welfare association అధ్యక్షులు గూడా రామరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు దోమల రమేష్ల ఆధ్వర్యంలో జిల్లాలోని మండలాల నుంచి కేబుల్ టీవీ ఆపరేటర్లు తరలివచ్చారు. కలెక్టర్ కార్యాలయానికి ఆపరేటర్లు ర్యాలీగా వెళ్లి ధర్నా చేశారు. అనంతరం వారి సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కలెక్టర్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేబుల్ టీవీ ద్వారా ప్రతి ఇంటికి ప్రభుత్వ కార్యక్రమాలు తక్కువ ఛార్జీలతో ప్రజలకు ప్రత్యక్ష ప్రసారాలను, వినోద ఛానళ్లను చూపిస్తున్నామని చెప్పారు. గత 30 సంవత్సరాలుగా ప్రజలకు సేవలందిస్తున్న తమపై విద్యుత్ అధికారులు కరెంటు పోల్ ట్యాక్స్ పెంచాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఆపరేటర్లు ఎంత భారమైనప్పటికీ విద్యుత్ పోల్ బిల్స్ చెల్లిస్తూనే వస్తున్నారని తెలిపారు. తిరిగి పోల్ బిల్స్ పెంచాలని చూడడం అన్యాయమన్నారు. పోల్ బిల్స్ విధించడం, తిరిగి పెంచడం అంటే ఇది ప్రజలపై భారం మోపడమేనని చెప్పారు. వెంటనే పోల్ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తాము పోల్ బిల్లు చెల్లిస్తున్నామని, కానీ వివిధ నెట్వర్క్ కార్పొరేట్ సంస్థలు ఎవరూ కట్టడం లేదని పేర్కొన్నారు. ఒకవైపు కేబుల్ టీవీ ఆపరేటర్లకు టీవీ ఛార్జీలు తగ్గి టీవీ కనెక్టివిటీ తగ్గిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం విద్యుత్ పోల్ బిల్లు రద్దు చేయాలని కోరుతూ కలెక్టర్కు విజ్ఞప్తి చేశామన్నారు. అనంతరం జిల్లా విద్యుత్ శాఖ ఎస్ఈకి వినతి పత్రం అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా cable TV operators welfare association అధికార ప్రతినిధి భాస్కర్ల రాజేశం, మంచిర్యాల మండల అధ్యక్షుడు గాండ్ల సత్యం, నస్పూర్ మండల అధ్యక్షుడు పంబాల తిరుపతి, జైపూర్ అధ్యక్షుడు వెంకన్న, భీమారం అధ్యక్షుడు శ్రీకాంత్, చెన్నూరు అధ్యక్షుడు శ్రీనివాస్, లక్షెట్టిపేట అధ్యక్షులు భూమేష్, దండపల్లి అధ్యక్షులు శంకర్, నాయకులు ఏల్పుల మల్లేష్, గుమ్ముల శ్రీనివాస్, బొడ్డు లక్ష్మణ్, బర్ల రాజేందర్, రాగుల మల్లేష్, పసికంటి రాజు, శేఖర్, అరిగెల రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
అని అవని ఇవని ఒక్కొక్కడు ఒక పోలుకు 10 వైర్లు ఆపుతాడు.
వాడు మరి వాడికి వాడు ఏం ఎంత
వాడు ఏం కడతాడు ఇప్పటి వరకు? ఇప్పుడు మేము కడుతున్నాం సార్ పోల్ ట్యాక్స్.
వాళ్ళు కడుతుందా?
కడతలేదు.
అసలు అడ్రస్ లేదు కదా రిజిస్టర్ తెప్పిస్తా.
కట్టుకుంటే వెళ్ళిపోయారు అంతే, వ్యాపారం చేసుకుంటారు అంతే.
వేరే కాడ లేదు. అంటే అఫీషియల్గా జీవో ఉన్నో లేదో తెలియదు కానీ మాకు
ఓకే, మరి రద్దు అదని అంటుంటే మా
ఇది దానికని కొన్ని జోన్లలో అది లేవు సార్ అసలు టోల్ ట్యాక్స్.
మాకు రిక్వెస్ట్ సార్, రిక్వెస్ట్ చేయాలి.
ఇది మీకు ఆల్రెడీ మన మీటింగ్ పెట్టి
రిక్వెస్ట్ సార్ అది.
మేము రిక్వెస్ట్ చేయాలి.
మేము చెప్పాము కదా, అది లేదంటే మేము ఒక అఫీషియల్లీ మీకు ఎట్లా మాట్లాడతాము? ఇప్పుడు చట్టమే లేదు అనే దాని గురించి నేను ఫోర్స్ చేసేది నా పర్సనల్ కాదు కదా.
అవును
అవును.
లేదా మీరు అన్న పాయింట్
సార్ మేమందరం కడుతున్నాం సార్. ఇప్పుడు మాకు బిల్లులు వస్తుంది, మీటర్ బిల్లులు వస్తుంది. నెట్ ప్రొవైడర్ ఉన్నారు కదా సార్, వాళ్ళే ఎక్కువ ఇబ్బంది ఉన్నారు సార్.
అక్కడ లాస్ అవుతుంది కదా. ఇప్పుడు ఏదన్నా ఉండని ఒక పద్ధతి ప్రకారం బిజినెస్ అనేది అది
అవన్నీ నెట్ వాళ్ళే సార్, నెట్ వాళ్ళే
మాకు ఉండేది ఒకటి సార్, 35 ఏళ్ళు ఒకటే కేబుల్ ఉంటుంది కేబుల్ ఆపరేటర్
ఒక్కటే కేబుల్ అన్ని ఫోన్లు కూడా కట్టాం సార్. ఒక
మీ ఒకరు మీరు వచ్చారు, దీంట్లో డిజిటల్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా.
లేదు.
Digital only cable operator.
City కేబుల్లో sir AD వాళ్ళు మనకి ఇస్తారు సార్, ఇచ్చిందంటే చేసేస్తాం. ఎందుకంటే ఇద్దరికి ఇద్దరికి అన్యోన్య సంబంధం సార్, ఇప్పటి నుండే కాదు ఎప్పటి నుండే కూడా అది. ఎందుకంటే లోకల్లో మీరు ఏది సర్వే పంపితే పై వాళ్ళకి అర్థం అవుతుంది సార్, వాళ్ళకి ఏం తెలియదు అట్లా సార్. ఎందుకంటే మీరు ఎలా మేమందరం కూడా మంచిర్యాల జిల్లాలోని cable TV operators welfare association తరఫున కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి వచ్చినాం. దేనికోసము అని అంటే మేము గత 30 సంవత్సరాల నుంచి ఈ కేబుల్ టీవీ వ్యవస్థ మీదనే ఆధారపడి జీవిస్తూ వస్తున్నాము. అయితే గత ప్రభుత్వాల నుండి వెళ్ళి కొత్తగా ఏంది అని అంటే ఈ కరెంటు పోల్లకు ఆది నుండి కూడా కరెంటు పోలకే మా ఫైబర్ వైర్లు, మా డిష్ వైర్లు అన్నీ కూడా కట్టుకోవడం జరిగింది. సో ఇది దీనికి ఏంది అని అంటే గత ప్రభుత్వాలు ట్యాక్సీ వేయడం మొదలుపెట్టినాయి. సో ఆ ట్యాక్సీ 5 రూపాయలు 10 రూపాయల నుండి వెళ్ళి ఈరోజు 20 రూపాయలు కూడా వేస్తాము అని చెప్పనని విద్యుత్ అధికారులు మాకు చెప్పడం జరిగింది. సో మాకు ఇప్పుడు ప్రజలందరికీ కూడా తెలుసు, టెక్నాలజీలు అన్నీ మారుతూ ఉంటే మొత్తం కొత్త కొత్త ఛానళ్ళు, కొత్త కొత్త వ్యవస్థలు, కార్పొరేట్ వ్యవస్థలు, ప్రైవేట్ వ్యవస్థలు అన్నీ రావడం వల్ల సో మాకు ఇక్కడ ఏమవుతుందంటే ఉపాధి అనేది మొత్తం క్షీణించిపోయింది. సో కనెక్షన్లు అన్నీ కూడా తగ్గుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి. సో ఈ క్రమంలో ఇంకా మా మీద ఈ పోల్ ట్యాక్స్ ఇంకా కొత్తగా వేసేదే కాకుండా ఇంకా కొత్తగా మళ్ళీ పెంచి వేస్తాము అనేటటువంటిది ఒకటి మాకు చెప్పేసరికి మాకు గుదిబండ పడ్డట్టు అయింది. సో దీనికి మేము నిరసనగా ఏంది అని అంటే వినతి పత్రం కలెక్టర్ గారికి ఇవ్వడం కోసం అని చెప్పని ఇక్కడికి రావడం జరిగింది. ఈ విద్యుత్తు పోల్ బిల్లకు ఈ ట్యాక్స్ అనేది వేయడం వలన ఒక్కొక్కరికి 1000 నుంచి వెళ్ళి ఒక ఆపరేటర్కు చిన్న కనెక్షన్లు, గ్రామాల కనెక్షన్లు, ఇక్కడ మున్సిపల్లో ఉన్న చిన్న కనెక్షన్లలో కూడా 1000కి మించి నెలకు ఆ ట్యాక్స్ వేయడం వల్ల మాకు ఇక మిగిలేది ఏముంటుంది? ఇది వాస్తవంగా ఇండైరెక్ట్గా ప్రజల మీద భారమే, ఇది ప్రజలకు పడేటటువంటి ట్యాక్సే ఇది. ఇది మా కోసం అని కాదు చెప్పి. సో ప్రజల కోసం గత ప్రభుత్వాలు వాస్తవంగా వాగ్దానం కూడా చేసినాయి, ఇవి ట్యాక్స్ తీసేస్తామని, కానీ తీసేయలేకపోయారు. ఈ ప్రభుత్వం ఉన్న ప్రభుత్వం అన్న వాళ్ళకు విన్నవించడం జరుగుతుంది. దయచేసి ఈ పోల్ ట్యాక్స్ అనేటటువంటి దాన్ని మొత్తానికి రద్దు చేసి ఈ కేబుల్ టీవీ వ్యవస్థ మీదనే మేము 30 సంవత్సరాల నుంచి ఆధారపడి జీవిస్తున్నాం. మాకు ఇంకో ఉపాధి అనేది కూడా లేదు కనుక సో దీనికి సహకరించి విద్యుత్ శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు కొద్దిగా ఆలోచించి దయచేసి మాకు సహకారం అందించి ఈ ట్యాక్స్ను రద్దు చేయాలని చెప్పనని మేము వినయపూర్వకంగా విన్నవించుకోవడం జరుగుతుంది.
కేబుల్ టీవీ ఆపరేటర్స్ అందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారికి కలిసి ఒక మెమరాండం ఇస్తామని చెప్పి రావడం జరిగింది. మరి ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా పోల్ ట్యాక్స్ అనేది ఎంతో కొంత కట్టుకుంటూ ప్రభుత్వానికి కూడా మేము ఎంతో కొంత ఇది చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రకంగా క్రమక్రమేణా మా మీద ఎన్ని మార్పులు జరిగినా, ఎన్ని రకాలుగా మా మార్పులు జరిగినప్పటికీ కూడా మేము మాకు ఎంత భారమైనప్పటికీ కూడా నిలదొక్కుని ఈరోజు కేబుల్ టీవీ నడుస్తూ ఉన్నదంటే ఆపరేటర్లు కష్ట నష్టాలకు వచ్చి కూడా మరి నడిపిస్తూ ఉన్న సందర్భం.